ఒడిశా నుంచి గంజాయి తెచ్చి సీతానగరం మండలం నల్గొండ కేంద్రంగా విక్రయిస్తున్న ముఠాను పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. గంజాయి అమ్మకాలు చేస్తున్న ఐదుగురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారు.
North zone D S P Y Srikanth, C I Y Satyakishore తెలిపిన వివరాల ప్రకారం నల్గొండకు చెందిన చింతల గంగరాజు అదే గ్రామానికి చెందిన బండారు అప్పన్నదొరతో కలిసి పూణేలో హోటల్ వ్యాపారం పెట్టి నష్టపోయాడు. అక్కడి నుంచి కైకలూరులోని అత్తింటికి చేరిన గంగరాజు చేపల చెరువులు ప్రారంభించి అందులోనూ నష్టపోయాడు. ఈ నేపథ్యంలో కోరుకొండ మండలం శ్రీరంగపట్నం వచ్చి కొంతకాలం ఉన్నాడు. ఇటీవల స్వగ్రామం నల్గొండకు చేరి ఒడిశా నుంచి తెచ్చిన గంజాయిని చిన్న పొట్లాలుగా చేసి యువతకు విక్రయిస్తున్నారన్నారు. ఎస్పీ ఆదేశాలపై సీతానగరం ఎస్ఐ డి రామ్ కుమార్ సిబ్బందితో నల్గొండలోని మామిడి తోటల్లో మాటు వేయగా రెండు పాయింట్ ఐదు ఏడు కిలోల గంజాయిని పట్టుకున్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఉదయం సీతానగరం మండలం నల్గొండ గ్రామం శివారు ప్రాంతంలో మామిడి తోటల వద్ద కొంతమంది వ్యక్తులు అక్రమంగా గంజాయిని కలిగి ఉన్నారనే సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారం మేరకు సీతానగరం ఎస్ఐ గారు వారి సిబ్బంది వారి వద్దకు వెళ్ళి వారి దగ్గర నుంచి ఒక రెండున్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు ఐదుగురు కూడా ఒరిస్సా నుంచి గంజాయిని అక్రమంగా తీసుకువచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి రిటైల్గా విక్రయించడానికి ప్రయత్నిస్తున్నారు. వారందరినీ ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు: చింతల గంగరాజు సన్ ఆఫ్ వీర్రాజు, నల్గొండ గ్రామం, సీతానగరం మండలం; బండారు అప్పన్నదొర, నల్గొండ గ్రామం, సీతానగరం మండలం; తాటిపాక గణేష్, తొర్రేడు గ్రామం, రాజానగరం; నేదురుమల్లి అఖిల్, మురమండ గ్రామం, కడియం మండలం; పోలిన సాయి సతీష్, బొబ్బర్లంక గ్రామం, సీతానగరం మండలం. వీఆర్ఓ గారి ప్రజెన్స్లో పంచనామా ద్వారా వీరి దగ్గర ఉన్నటువంటి రెండున్నర కేజీల గంజాయిని, అలానే పదిహేను వందల రూపాయల క్యాష్, ఒక మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఐదుగురు వ్యక్తులను కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. Thank you.